అని అర్థం. ఓ రాజా, అత్యంత విలక్షణము, పరమాద్భుతము, అపూర్వమైన ఆ శ్రీహరి రూపమును పదే పదే స్మరించుచు నేను పొందుచున్న సంభ్రమాశ్చర్యములకు అవధియే లేదు. తత్ప్రభావన మరల మరల హర్షోల్లాసములతో పులకిత గాత్రుడనగుచున్నాను. అంటే ఆ స్థితి మనకి రావాలి. ఈ స్థితి నాకు ఎవరి వల్ల వచ్చిందో చెప్తున్నాడు. వ్యాస ప్రసాదాచ్యుతవాన్ ఏతద్గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. వేదవ్యాసుని కృప వలన దివ్యదృష్టిని పొందినవాడనై పరమ గోప్యమైన ఈ యోగమును యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా అర్జునునకు చెప్పుచుండగా నేను ప్రత్యక్షంగా వింటిని. ఆ భావన మనకు వస్తే మనం భగవద్గీత మనకు పట్టినట్టు. అందుకని నాకు 7 శ్లోకాలు వచ్చు, 7 అధ్యాయాలు వచ్చు, 700 శ్లోకాలు వచ్చు, నేను మాత్రం బయటికి వెళ్ళి మటన్ తింటాను. ఇది నీకు గీత తెలిసినట్టు కాదు, నువ్వు రోతలో ఉన్నావు అర్థం కదా. భగవద్గీత చదివితే కృష్ణుడు ఏం చెప్పాడు? ఆహారం నైవేద్యం పెట్టి తినాలి, యజ్ఞమును అర్పింపబడి. అప్పుడు భగవద్గీత చదివినట్టు. అందుకే నువ్వు స్నానమే చెయ్యవు, స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చి జొమాటోలో టమాటో బాగా తినేస్తావు. How you called follower of Bhagavad Gita కదా. నాన్న అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చూడు కృష్ణుని ఎంత లిబరలో చూడండి. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవ యజోయాంతి మద్భక్తాయాంతి మామపి. కానీ ఈ సకామ భక్తులు, అల్పబుద్ధులు, లో క్లాస్ ఫెలోస్ పొందిన ఫలములు కూడా నశ్వరములు. అన్యదేవతలను పూజించేవారు ఆ దేవతలనే చేరుదురు. నా భక్తులు ఏ విధంగా ఆరాధించను, వారి వాంఛలతో ఆరాధించినా కూడా చివరికి నన్నే పొందుదురు. ఇది భాగవతంలో కూడా చెప్తారు ఇదే మాట. సో కాబట్టి హయ్యర్ కాన్షియస్నెస్, కృష్ణ కాన్షియస్నెస్. అతను ఇంక ఈ ప్రపంచంలో ఏది కోరుకోడు. అది చైతన్య మహాప్రభు చెప్తారు. న ధనం న జనం న సుందరీం న కవితావాం జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్భక్తి రహైతుకిత్వయి. స్వామి, నాకు స్త్రీలొద్దు, నాకు ధనమొద్దు, నాకు పేరొద్దు, నాకు జనమొద్దు, జన్మ జన్మలకి నీ యొక్క సేవ కావాలి అంటారు. ఆ స్థితి మనకు వస్తే మన భగవద్గీత బట్టి. అందుకని భగవద్గీతని అర్థం చేసుకుంటూ చదివి మనం చెబితే దాని ఇంపాక్ట్ ఉంటుంది. మరి ప్రభుపాదుల వారు అలా ఫాలో అయ్యారు, ప్రపంచం అంతా ఆయన పాదాల మీద ఫాలో అయింది కదా. చెప్పండి సార్, చాలా సంతోషం. శ్రీమద్ భగవద్గీతకి బాబోయ్ మంచి పని కాదు.
మైక్ ఉండిపోయిందంట.